Stv న్యూస్ కి స్వాగతం. సదాశివపేట పురపాలక కమిషనర్ ఆదేశాలను బేఖాతరు చేస్తున్నారు స్థానిక వాణిజ్య వర్తకులు. కమిషనర్ నోటీసులు తుంగలో తొక్కి నిబంధన ఉల్లంఘించి ఓ ఫంక్షన్ హాల్ యజమాని ఎలాంటి అనుమతులు లేకుండా బ్యాంకెట్ హాల్ను చేపడుతున్నాడు. పట్టణంలోని శంభులింగేశ్వర కాలనీలో MG బ్యాంకెట్ హాల్ వెనకల మరొక ఫంక్షన్ హాల్కు ఎలాంటి అనుమతులు పొందకుండా నిర్మాణాలు ప్రారంభించడంతో పనులు నిలిపివేయాలని పురపాలక సంఘం కమిషనర్ నోటీసులు జారీ చేశారు. నోటీసులను బేఖాతరు చేస్తూ నిర్మాణాలు చేపట్టడంపై స్థానిక ప్రజలు, కాలనీ వాసులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. బ్యాంక్వెట్ హాల్ యజమానిపై జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేసేందుకు స్థానికులు సిద్ధమయ్యారు.
కన్నా ప్రవీణ్
ఓకే.
MG బ్యాంకెట్ హాల్ అయింది సార్, రోడ్కే అయింది అది. పార్కింగ్ వాళ్ళు సరిపోతలేదు. వాళ్ళు ఇంకోటి ఫంక్షన్ బ్యాక్ సైడ్ ఇంకా కడుతుండ్రు వాళ్ళు. ఆ పార్కింగ్ దానికి బ్యాక్ సైడ్ వేస్తే మాకు ఈ గల్లీ వాసులకు ప్రాబ్లం అవుతుంది.
ఆఫీస్ అదే అది కట్టనీయద్దు అంతే కదా.
కట్టని వద్దు.
పర్మిషన్ ఇచ్చినా చెక్ చేయాలి.
మళ్ళీ అలా కార్లు పెట్రోల్ కార్లో కూర్చొని డ్రింక్ చేస్తారు వాళ్ళు.
మళ్ళీ నడుస్తుంది సార్ పని. సండే రోజు అట్లా చూసి వర్క్ లేపేసిరు వాళ్ళు.
సార్ పని బాగా నడుస్తుంది.
లేదు, సండే నాడు చేస్తే పంపించిన కదా, నాకు ఎవరో ఫోన్ చేస్తే పంపించిన కదా.
మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ స్తంభాలను నిలబెట్టిండ్రు వాళ్ళు.
మీరు మీరు వచ్చినాక కూడా స్తంభాలు లేపేసిరు వాళ్ళు ఆల్రెడీ సండే రోజు చూసి.
నెక్స్ట్ డే స్తంభాలు లేపి నిలబెట్టిండ్రు మళ్ళీ.
అది
అది నా
స్తంభాలు లేపి నిలబెట్టిండ్రు మళ్ళీ ఎండ్ బ్యాక్ సైడ్.
నిన్న కూడా పని స్టార్ట్ అయింది.
అంటే పర్మిషన్
డిపిఓ వస్తాడు,
ఆల్రెడీ ఫంక్షన్ ఆల్రెడీ ఉన్న ఫంక్షన్ హాల్కు
పర్మిషన్ మాకుందని చెప్పి అంటున్నారు సార్.
పర్మిషన్ ఇవ్వలేదు కానీ పర్మిషన్ ఇవ్వలేదు. వాళ్ళు అప్లై చేసుకోవచ్చు కానీ ఇచ్చినంత మాత్రం అది కాదు కదా. కంప్లైంట్ అప్పుడు మేము ఎట్లా చేస్తాం?
మొన్న మామూలు ఫంక్షన్ అయితేనే వాళ్ళు కార్లో కూర్చొని ఐదారు మంది తాగిండ్రు, గ్లాసులు బాటిల్ అన్ని పడేసి పోయినారు ఆడ.
బాటలు వారేస్తున్నారు మొత్తం పిల్లలు మొత్తం డిస్టర్బ్ అవుతుంది.
తాగి మళ్ళీ అటు టాయిలెట్ పోస్తుండ్రు ఆడ తాగిన చాలా
మళ్ళీ ఎడ్యుకేషన్ కూడా డిస్టర్బెన్స్ అవుతుంది, సౌండ్ పొల్యూషన్ కూడా అవుతుంది సార్ బాగానే.
కుకింగ్ చేసి కుకింగ్ చేస్తే చికెన్ ముక్కలు అక్కడ పడేస్తున్నారు.
చికెన్ మటన్ బొక్కలు ఆడ పడేస్తుండ్రు వాళ్ళు.
అటు సైడ్ ఏమో దుర్గా, ఇటు సైడ్ ఏమో మీది MG ఫంక్షన్.
దాంతో మళ్ళీ కుక్కలు పెడితే అయితే చాలా హెవీ అయిపోతుంది.
రెండు
నైట్ టైం అయితే మరీ ఘోరం, గల్లీలోకి రానికి భయం అవుతుంది.
వీటికి కుక్కలు ఎక్కువైనాయి, పందులు ఎక్కువైనాయి. మన గల్లీలో కుక్కలు పందులు టూ మచ్ అయినాయి.
చికెన్ ముక్కలు వారేస్తారేమో.
ఆ పంది వాడు కూడా ఇంటలేడు, చెప్తే ఎంత చెప్తే పండి అయినా ఇంటలేడు.
వాళ్ళు వాళ్ళ వేయడం వల్ల కుక్కలు రావడం జరుగుతుంది అన్నమాట.
మళ్ళీ డస్ట్బిన్ అక్కడ వేయడం, మళ్ళీ రెండు రోజుల దాకా ఎట్లా వస్తుంది సార్, దాని స్మెల్ వస్తుంది మళ్ళీ.
మనకేంటంటే
మనము ఇంటికి రెస్ట్ తీసుకోవడానికి వస్తాము. ఇంటికాడ కూడా అదే హడావిడి, అదే లొల్లి ఉంటే ఇక ఎక్కడి నుంచి రెస్ట్ తీసుకోవాలి సార్?
ఆడికే పార్కింగ్ సరిపోతలేదంటే మళ్ళీ ఒకటికి మళ్ళీ రెండు
ఎక్కడ పోయి రెస్ట్ తీసుకోవాలి?
చిన్న చిన్న
మళ్ళీ వాళ్ళు ఫంక్షన్ హాల్ అంటే వాళ్ళు కూడా
చదువుకునే పిల్లలు ఉంటారు. ఆ ఏరియాలో కొత్త కొత్త మనుషులు వచ్చేసి న్యూసెన్స్ చేసేసి ఆ వాతావరణం చెడగొడుతున్నారు సార్. బిజినెస్
గోదాం కూడా పర్మిషన్ ఇవ్వకండి సార్. అక్కడ.
ఏరియా అది.
అక్కడ గోదాం కూడా పర్మిషన్ ఇవ్వకండి. గోదాం పెడితే కూడా
వాళ్ళు ఫస్ట్ గోదాం అంటారు, తర్వాత మళ్ళీ ఫంక్షన్ హాల్ చేసుకుంటారు వాళ్ళు.
ఇల్లు కట్టుకోవడానికి సార్ ప్రాబ్లం లేదు.
కట్టుకొని ఇల్లు దాంట్లో ఇల్లు ఆ?
ఇల్లు కద్దాం
మళ్ళా సార్ మన మన బెడ్ పలిపోయింది. మన సార్ కమిషన్ ఇంతకుముందు కమిషనర్ తెప్పించిన బెడ్ ఆడ మోరి మీద మన హెవీ లోడ్ తెప్పించిన వాళ్ళు, ఉసుకే కానీ డస్ట్ కానీ ఆ, మొత్తం రోడ్ మొత్తం క్రాక్ వచ్చింది.
బ్యాంకెట్ హాల్
త్రీ మంత్స్ కూడా కాలేదు సార్.
రోడ్ డ్యామేజ్ అయింది, మళ్ళీ అది మొత్తం బ్రేకేజ్ అయింది.
రోడ్ కూడా మొత్తం
ఆ లోడ్ బండి రావడం వల్ల రోడ్డు డ్యామేజ్ అయిపోయింది, మోరీ డ్యామేజ్ అయిపోయింది సార్. అట్లనే
మీ ఇళ్ళ మీకు వస్తలేవా లారీలు?
మొత్తం వస్తున్నాయి.
ఆ, మళ్ళీ అదే కదా.
మళ్ళీ లారీలు వస్తున్నాయి కదా. హెవీ లోడ్ అంటే లారీ కూడా అది మామూలు మామూలు కాదు.
మొత్తం కబ్జా చేస్తుంది కదా.
పది టైర్లు పన్నెండు టైర్లు లారీలు వస్తున్నాయి మళ్ళీ.
నీ నీ మీ నువ్వు వేసింది నీకే వచ్చాయి.
రో- రోడ్ సైడ్ మొత్తం చెట్లు వేసిండు మళ్ళీ ఇసుక వేసిండు.
ఆ, చెట్లు వేసి ఈ సైడ్.
ఇగో, ఈ వీడియో చూపెట్టు. ఈ వీడియో చూపెట్టు.
వాళ్ళ హెవీ రోడ్ వాళ్ళు రావడం.
మోరి మీద బెడ్ ఉందా సార్? ఆ బెడ్ ఇంకోసారి ఆ బండి వస్తే అది పోతుంది, ఉండదు, పోతుంది, వెళ్ళిపోతుంది. మళ్ళీ వాళ్ళు వాళ్ళు తెప్పిస్తారా ఎట్లా మళ్ళీ ఇది? ఆ లారీ కూడా ఫోటో ఉంది కదా, లారీ లారీ
ఫోటోస్ పెట్టు. ఫస్ట్ వీడియో చూపెట్టు మొత్తం.
హాస్పేట్ ఆల్రెడీ బంగ MG బ్యాంకెట్ హాల్ ఉంది రోడ్ మీద, పార్కింగ్ సరిపోలేదు తెలియదు వాళ్ళకు. మళ్ళీ బ్యాక్ సైడ్ ఇంకో ఫంక్షన్ హాల్ కడుతున్నారు వాళ్ళు. మా క- కాలనీ వాసులు ఇబ్బంది అవుతుంది. నైట్లో డ్రింక్ డ్రింకింగ్ చేస్తున్నారు వాళ్ళు, మటన్ చికెన్ ముక్కలు పడేస్తున్నారు ఆడ, గ్లాసులు బాటిళ్ళు కుక్కలు పందులు ఎక్కువ అయినాయి మా గల్లీలో, ఇబ్బంది పడుతున్నాం మేము. అందుకే వెహికల్కి పార్కింగ్ ప్లేస్ లేదు ఆడ.
వెహికల్ స్థలం లేదన్న.
అయినా ఇంకోటి కడుతున్నారు ఫంక్షన్ హాల్, అది ఆపాలని మేము కమిషనర్ ఆఫీస్ నోటీస్ ఇచ్చినాము.
ఏమన్నారు మళ్ళీ కమిషనర్?
కమిషనర్ సాబ్ అన్నారు ఆపుతామన్నారు, పీటీఓ సార్తో మాట్లాడి చెప్తా అన్నారు వాళ్ళు.
ఇది ఆగకపోతే సంగారెడ్డి.
ఆ, మేము కలెక్టర్ సాబ్ దగ్గర పోతాం, copy to copy to collector.
దాని మీద వెరిఫికేషన్ చేస్తాము. టీపీ ఈరోజు వస్తాడు, దాని మీద వెరిఫికేషన్ చేసి దాని మీద యాక్షన్ తీసుకుంటాం.
అంటే ఎలాంటి యాక్షన్?
ఎలక్షన్ దాని ఎలిజిబుల్ ఉందా లేదా, యాజ్ పర్ రూల్ నామ్స్ ప్రకారం ఉందా, దాని ప్రకారం యాక్షన్ తీసుకుంటాం.
అంటే దా- ఇప్పుడు ఒక ఫంక్షన్ హాల్ కట్టాలంటే ఏముండాలి దానికి అర్హత?
ఆ టీపో లేడు, టీపో గైడ్లైన్స్ టీపో ఇస్తాడు, అది కన్సల్ట్ సెక్షన్ వాళ్ళు.
అంటే మీ-
మన కుత్తే గల్లీ
మా గల్లీలో
కొంచెం కొంచెం
మా శంభులింగేశ్వర కాలనీలో MG బ్యాంకెట్ హాల్ కట్టడం జరుగుతున్నది. సో అతనికి పర్మిషన్ కూడా లేదు. మేము అబ్జెక్షన్ చేస్తే కూడా మాకు ఏమంటున్నారు MG banquet hall function hall అంటే మాకు పర్మిషన్స్ ఉన్నాయి, అన్ని వ్యాలిడ్ పర్మిషన్స్ ఉన్నాయి, మాకు మున్సిపల్ నుంచి ఉంది, హైదరాబాద్ నుంచి నుంచి పర్మిషన్స్ ఉన్నాయి, సో మేము కట్టుకుంటామని చెప్పి అన్నారు. మేము అబ్జెక్షన్ చేస్తే కూడా వాళ్ళు ఎలాంటి ఆపడం అనేది చేయలేదు. సో దానికి సంబంధించి మేము ఈరోజు కంప్లైంట్స్ తీసుకొని మా గల్లీలో అందరు సంతకాలు తీసుకొని కూడా మున్సిపాలిటీకి కమిషనర్ గారికి అప్లికేషన్స్ అనేది కంప్లైంట్ అనేది సబ్మిట్ చేసినాము. మరి సబ్మిట్ చేస్తే మా కమిషనర్ గారిది మన యాక్షన్ ఏమున్నదంటే, టీపీఓ సార్ లేరు సరే మేము వచ్చినాక మేము వెరిఫై చేస్తాము అంతేగాని తప్పించుకుంటున్నారు. కానీ ఇక్కడ ప- ఖచ్చితంగా హామీ అనేది కమిషనర్ సార్ ఇస్తలేరు.
ఇవ్వట్లేదు.
సో మాకు ప్రాబ్లమ్ సాల్వ్ అయితేనేమో ఓకే, లేదంటే మేము కలెక్టర్ సార్ దగ్గర వెళ్తాం.
ముందు కలెక్టర్
ఇంకా రకరకాల ఎక్కడికైనా వెళ్ళాల్సి వస్తే మాత్రం కంపల్సరీగా వెళ్ళి దీని మీద ఖచ్చితంగా పోరాడి తెలియజేస్తున్నాం.
వస్తున్నాయి, చాలా వెహికల్స్ వస్తున్నాయి.
అయితే మన బ్యాంకెట్ హాల్ కట్టడం వల్ల మాకు గల్లీలో చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, మరి రకరకాలుగా డిస్టర్బెన్స్ అవుతుంది, పార్కింగ్ ప్లేస్ లేదు, కనీసం వాళ్ళకు బ్యాంకెట్ హాల్కు సరిపడా ప్లేసెస్ కూడా వాళ్ళకు లేదు.
డిస్టర్బెన్స్ అవుతుంది.
మరి వాళ్ళు ఏ విధంగా కట్టాలనుకుంటున్నారు ఫంక్షన్ హాల్ అనేది అర్థం కావట్లేదు. సో దీని మీద ఖచ్చితంగా మనము యాక్షన్ తీసుకోవాల్సిందే కోరుతున్నాము.
దాని మీద వెరిఫికేషన్ చేస్తాము. టీపీ ఈరోజు వస్తాడు, దాని మీద వెరిఫికేషన్ చేసి దాని మీద యాక్షన్ తీసుకుంటాం.
అంటే ఎలాంటి యాక్షన్?
ఎలక్షన్ దాని ఎలిజిబుల్ ఉందా లేదా, యాజ్ పర్ రూల్ నామ్స్ ప్రకారం ఉందా, దాని ప్రకారం యాక్షన్ తీసుకుంటాం.
అంటే దా ఇప్పుడు ఒక ఫంక్షన్ హాల్ కట్టాలంటే ఏముండాలి దానికి అర్హత?
ఆ టీపో లేడు, టీపో క్లియర్ గైడ్లైన్స్ టీపో ఇస్తాడు, అది కన్సల్ట్ సెక్షన్ వాళ్ళు.
అంటే మీకు
హాస్పేట్ ఆల్రెడీ బంగ MG బ్యాంకెట్ హాల్ ఉంది రోడ్ మీద, పార్కింగ్ సరిపోలేదు తెలియదు వాళ్ళకు. మళ్ళీ బ్యాక్ సైడ్ ఇంకో ఫంక్షన్ హాల్ కడుతున్నారు వాళ్ళు. మా కాలనీ వాసులకు ఇబ్బంది అవుతుంది. నైట్లో డ్రింక్ డ్రింకింగ్ చేస్తున్నారు వాళ్ళు, మటన్ చికెన్ ముక్కలు పడేస్తున్నారు ఆడ, గ్లాసులు బాటలు కుక్కలు పందులు ఎక్కువ అయినాయి మా గల్లీలో, ఇబ్బంది పడుతున్నాం మేము.
పిల్లలకు డిస్టర్బెన్స్ అవుతుంది.
వెహికల్కి స్థలం లేదు, వెహికల్ స్థలం లేదన్న.
అందుకే వెహికల్కి పార్కింగ్ ప్లేస్ లేదు ఆడ. అయినా ఇంకోటి కడుతున్నారు ఫంక్షన్ హాలు, అది ఆపాలని మేము కమిషనర్ ఆఫీస్కి నోటీస్ ఇచ్చినాము.
ఏమన్నారు మళ్ళీ కమిషనర్?
కమిషనర్ సాబ్ అన్నారు ఆపుతామన్నారు, పీటీఓ సార్తో మాట్లాడి చెప్తా అన్నారు వాళ్ళు.
టీపీఎస్ఆర్ లేరు. టీపీఏ.
ఈ ఆగకపోతే సంగారెడ్డి కలెక్టర్
మేము కలెక్టర్ సాబ్ దగ్గర పోతాం, copy to copy to collector. మన కుత్తే గల్లీ మీద.
మా గల్లీలో
కొంచెం కొంచెం
మా శంభులింగేశ్వర కాలనీలో MG బ్యాంకెట్ హాల్ కట్టడం జరుగుతున్నది. సో అతనికి పర్మిషన్ కూడా లేదు. మేము ఆబ్జెక్షన్ చేస్తే కూడా మాకు ఏమంటున్నారు M G banquet hall function hall అంటే, మాకు పర్మిషన్స్ ఉన్నాయి, అన్ని వ్యాలిడ్ పర్మిషన్స్ ఉన్నాయి, మాకు మున్సిపల్ నుంచి ఉంది, హైదరాబాద్ నుంచి పర్మిషన్స్ ఉన్నాయి, సో మేము కట్టుకుంటామని చెప్పి అన్నారు. మేము ఆబ్జెక్షన్ చేస్తే కూడా వాళ్ళు ఎలాంటి ఆపడం అనేది చేయలేదు.
చర్యలు తీసుకోవట్లేదు.
సో దానికి సంబంధించి మేము ఈరోజు కంప్లైంట్స్ తీసుకొని మా గల్లీలో అందరి సంతకాలు తీసుకొని
స్తంభాలు నిలబెట్టారు.
మున్సిపల్ మున్సిపాలిటీకి ఇచ్చినాము.
కూడా మున్సిపాలిటీకి కమిషనర్ గారికి అప్లికేషన్స్ అనేది కంప్లైంట్ అనేది సబ్మిట్ చేసినాము. మరి సబ్మిట్ చేస్తే మా కమిషనర్ గారిది మన యాక్షన్ ఏమున్నదంటే, టీపీఓ సార్ లేరు సరే మేము వచ్చినాక మేము వెరిఫై చేస్తాము అంతేగాని తప్పించుకుంటున్నారు. కానీ ఇక్కడ ఖచ్చితంగా హామీ అనేది కమిషనర్ సార్ ఇస్తలేరు.
ఇవ్వట్లేదు.
సో మాకు ప్రాబ్లమ్ సాల్వ్ అయితేనేమో ఓకే, లేదంటే మేము కలెక్టర్ సార్ దగ్గర వెళ్తాం.
ముందు కలెక్టర్
ఇంకా రకరకాల ఎక్కడికైనా వెళ్ళాల్సి వస్తే మాత్రం కంపల్సరీగా వెళ్ళి దీని మీద ఖచ్చితంగా పోరాడి తెలియజేస్తున్నాం.
వస్తున్నాయి, చాలా వెహికల్స్ వస్తున్నాయి.
అయితే మన బ్యాంకెట్ హాల్ కట్టడం వల్ల మాకు గల్లీలో చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, మరి రకరకాలుగా డిస్టర్బెన్స్ అవుతుంది, పార్కింగ్ ప్లేస్ లేదు, కనీసం వాళ్ళకు బ్యాంకెట్ హాల్కు సరిపడా ప్లేసెస్ కూడా వాళ్ళకు లేదు.
డిస్టర్బెన్స్ అవుతుంది.
మరి వాళ్ళు ఏ విధంగా కట్టాలనుకుంటున్నారు ఫంక్షన్ హాల్ అనేది అర్థం కావట్లేదు. సో దీని మీద ఖచ్చితంగా మనము యాక్షన్ తీసుకోవాల్సిందే కోరుతున్నాము.